బిడ్డలారా, అబ్రహాము గారి గొప్పతనం నేను చెప్పేది ఏంటంటే, ఇంత చిక్కులో ఉండి ఇంత కష్టంలో ఇంటికి వెళ్తే ఆమెమో నువ్వు అసలు నన్ను ఈ మధ్య సరిగ్గా పట్టించుకోవట్లేదు అంటే ఆమె ఏడుతుంది. బయటకు వచ్చి నా బతుకు అన్యాయం ఆమె ఏడుతుంది. ఈ పిల్లగాడేమో తెగ ఏడుతున్నాడు. ఆయన చెప్తే మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వచ్చామని ఆయన అంటున్నాడు. ఎంత దుఃఖంలో ఎండపూట గుమ్మాల పడి ఎడుతున్నాడు పెద్ద మనిషి. ఏదో చిన్న పొరపాటు జరిగింది కానీ నా కొడుకేగా, నన్ను నమ్ముకొని అందరిని వదిలేసుకొచ్చాడు రా, నేను వెళ్ళిపోతే అట్టా అని మంచి ఎండపూట దేవుడు అబ్రహాం దగ్గరికి వచ్చేసాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు చెప్పండి మీరు, ఈ మూమెంట్లో దేవుడే అతని దగ్గరికి వస్తే పరిగెత్తుకెళ్ళి కాళ్ళ మీద పడిపోయాడు, అవునా కదా? సాష్టాంగపడి పూజించి ఆరాధించి ఇన్ని చేసినోడు ఇప్పుడు నా మాట శ్రద్ధగా మీరు వినండి. దేవునికి స్తోత్రం. నా మాట మీరు ఒక్క మాట యథార్థంగా చెప్పండి దేవుని బిడ్డలారా. అబ్రాం గారికి యేసయ్య కాళ్ళ మీద పడి చెప్పుకోవడానికి కష్టమేమీ లేదా? మాట్లాడాలి మీరు. అలాంటి పరిస్థితి కాదా? ఆ మూమెంట్లో ఇంట్లో అంత ఇబ్బంది ఉందా లేదా? అలాంటి పరిస్థితిలో దేవుడే ఎత్తుక్కుంటూ తన ఇంటికి వస్తే ఎగిరి గంతేసి, నేనైతే కనుక బోర్మని ఏడ్చి కాళ్ళు అడ్డుకు మొత్తం బాధలు కష్టాలు సిట్ట మొత్తం చెప్పేద్దు. నువ్వు డబ్బు అయిపోయిందా, ఏదో అయిపోయింది, అయిపోయింది, నువ్వు చూడు ఇది దండం పెడతానేక. ఆ ఇస్మాయిల్ గారు గొడవ చూడు బాబు, ఇస్సాకం దయచేయి, నీకు ఆలస్యం చేయబాకు, నీ దండం పెడతాను, ఫ్యామిలీ ప్రాబ్లం మొత్తం దండగట్టేద్దు కష్టం అంతా. కానీ అబ్రహం గారి క్వాలిటీ ఏం తెలుసా? చాలా పెద్దరికంగా హుందంగా, దేవుడు నా ఇంటికి వచ్చాడు, నేనేమన్నా ఇవ్వాలి కానీ అడుగుతానా తప్పది అన్నట్టుగా, అయ్యా కొంచెం భోజనం చేస్తారా, కాలు కడుక్కోండి, కొంచెం నీళ్ళు తాగండి, కొంచెం సేపు రిలాక్స్ అవ్వండి, భోజనం పెట్టేస్తానంటాడు. పోనీ భోజనం పెట్టకుండా మాట్లాడకూడదన్న సంస్కారం కలిగి అలా చేశాడేమో అనుకున్నా నేను. కానీ భోజనం చేస్తున్నప్పుడు కూడా ఎదుర్కొన్న చెట్టు కింద వచ్చినాడు తప్ప, ఏమన్నా సంగతి ఏంటి, శారం ఏడుతుంది, మరి రోజు రోజుకి బలహీన పడిపోతున్నాం, విశ్వాసం సనగిలిపోతుంది, కనికరించి ఏదో అద్భుతం చేయి బాబు అని దండం పెడతాను. ఒక ముక్కండే పెద్ద మనిషి. భోజనం అంతా అయిపోయిన తర్వాత ఆయనే మళ్ళీ ఈ తారీఖుకి శారముల్లో కొడుకుంటాడు రబ్బాయి అన్నాడు. దానికి కూడా అల్లెలూయా స్తోత్రం అనలా, అసలు అది కూడా అనలేదమ్మా, ఏమనలేదు ఆయన. సరే అయ్యా నీ చిత్తం. పెద్ద మనిషికి సంతానం కావాలని ఆశ లేదా? దేవుడు నన్ను కనికరించాలని కోరిక లేదా? దేవుడే ఇవ్వాలి నాకు అనే ప్రార్థన లేదా? అసలు నా అడిగే మనసు అనండి, పొందుకునే ఆరాటం ఆ టైంలో లేదా ఈ మనిషికి అంత కాన్సెప్ట్. దేవుడు నా ఇంటికి వచ్చాడు, నేను అడగటమే ఇంటికి వచ్చిన పెద్ద మనిషిని మనం ఏదైనా ఇవ్వాలి, మర్యాద చేయాలా, గౌరవించాలా, ఇలాంటప్పుడు అడుగుతామా ఊరికా అని లోపల ప్రాణం నూరుకోబడితే, ఏ ప్రాణం ఆగో, ఇది అడుక్కున్న టైం కాదు, ఇచ్చే టైం ఇదే, ఆయన సంతోషపరచాలా, పెద్ద ఆయన దేవదేవుడు మన ఇంటికి వచ్చాడు, ఆయన బాగు చూసి పంపాలా, ఆయన గనపరిచి పంపాలా, ఆరాధించి పంపాలా, అడుగుతాం ఇప్పుడు ఊరికా పద్ధతి పాలు లేకుండా అని ప్రాణాన్ని ఊరుకోబెడుతున్నాడు.
అదంతా అయిపోయిన తర్వాత దేవుడు బయలుదేరతా, నాన్న నీకు మాట చెప్పకుండా ఉండలేకపోతున్నాను రా అన్నాడు. అయ్యా ఏంటయ్యా చెప్పండి అయ్యా. సొదొమ గొమొర్రాల పరిస్థితి ఘోరంగా ఉందని తెలిసింది, నేను అటు వెళ్దాం అనుకున్నాను. సరే ప్రభా నీ చిత్తం, ఆ దుర్మార్గులు ఎట్టంటే వాళ్ళు, నువ్వు వెళ్తేనే కానీ సెట్ అవ్వదు, ఏసు రక్తం చేయి. నేను మీకు చెప్పాలి అని ఆశించి నేను నేర్చుకున్న పాఠం ఏంటంటే, అతను దేవునికి ఎంతకాడికి ఇచ్చే మనసుతో ఉన్నాడు కానీ కనీసం అడిగే మనసుతో. ఆమేన్. ఇది మనకు సాధ్యమా? మీ అటు మాట్లాడతారులే, మా కష్టాలు బాధలు మీకేం తెలుసయ్యా, ఆయనకి కావాలి ఎవరికి చెప్పుకుంటావు, నువ్వు అటు మాట్లాడుతున్నావు కానీ అంటారు. అబ్రహాం గారికి లేవా కష్టాలు? అమ్మో చాలా, అసలు దేవుని కృపలో మనకు అట్లాంటి బాధలు లేవు, అసలు అన్ని బాధలు ఉన్నాయి ఆయనకి. దేవుని కృపలో మనకు అట్లాంటి బాధ వచ్చే పరిస్థితి కూడా లేదు. దేశ రక్తం ఏం చేయు, అంత చిక్కులో పడ్డాడు పెద్ద ఆయన. అలాంటి మూమెంట్లో దేవుడే దిగి వస్తే అసలు కష్టాల చిట్టా మొత్తం చెప్పేసుకొని స్వాంతన పొందాల్సిన మూమెంట్లో చాలా పెద్ద మనిషిగా స్థితప్రజ్ఞగా అసలు ఏమీ లోటు లేనట్టుగా గబగబా ఆయనకి సాష్టాంగ దండ ప్రమాణం చేసి నమస్కారం చేసి గబగబా నీళ్ళు ఇచ్చి, అయ్యా కొంచెం రిలాక్స్ అవ్వండి, మీకు ఏదైనా భోజనం పెడతాను. కొన్ని భోజనం పెట్టేటప్పుడు ఎదుర్కొని ఉంచున్నాడు, ఏం కావాలో వడ్డిద్దామని తప్ప ఏమైనా అడుగుదామని కాదు. అయిపోయిన తర్వాత కూడా ఆయనే చెప్తే కూడా దానికి కూడా పెద్ద బేభత్సంగా ఎగిరి గంతు లేకుండా, సరే ప్రభు మీ ఇష్టం. పొందుకోవటంలో అడగటంలో ఆసక్తిని కనపరచని ఒక భక్తి. నీకే దేవుని సన్నిధి దొరికితే, నీకే దేవుడు దర్శనమిస్తే, నీ గదిలోకే దేవుడు దిగి వస్తే ఏం కావాలో కోరుకోరా వచ్చేసాను అన్నట్టుగా ఆయన తన సముఖమును కలగజేస్తే కూడా అడగకుండా ఉండగలవా? ఈ వాక్యాన్ని బట్టి ఏ సరినాలు అనిపిస్తుంది కానీ ఆలోచిస్తే కష్టం అవుతుంది. ఎవడు పడితే అని అడగం కానీ దేవుడే మన దగ్గరికి వచ్చి అడగకున్నట్టుంటాం. నేను నమ్ముతున్నాను దేవుడు మురిసిపోయిన ఒక కాస్ట్లీ కారణాలు ఇది ఒకటే. కష్ట సమయంలో దుఃఖ సమయంలో నేనే పనిమాల ఇంటికి వెళితే ఒక మాట అడగడేంటి పిల్లోడు, అసలు ఎదురు నాకిద్దామని చూస్తాడు ఏంట్రా, ఇదిరా క్వాలిటీ అంటే అసలు. ఏనవాడి దేవుణ్ణి అనిపించుకోవడానికి సిగ్గుపడేవాడిని కాను అని కొన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా చెప్తున్నాడు నా మాట దేవుడు. ఏదో ఆ మూమెంట్లో పలికిన మాట కాదు, ఎన్నో ఎన్ని ఎంతకాలం తర్వాత నేను అబ్రహాము దేవుణ్ణి అనిపించుకుంటూ సిగ్గుపడేవాడిని కాను. ఎదురు నాకిద్దామని చూస్తాడు ఏంది ఆ మనిషి? అరే మనిషి అయ్యా, ఆయన ప్రాణం ఎంత, ఆయన కొన్నది ఎంత, నాకు పెట్టి అంత మనిషా?
మీకు చిత్రం చెప్తా. మన ఇంటికే ఎమ్మెల్యే గారు వచ్చారనుకోండి, మన ఇంటికే ముఖ్యమంత్రి గారు వచ్చారనుకోండి, చేతనైనంత మర్యాద ఇవ్వడానికి ఇష్టపడతాం లేదా? మాట్లాడరేంటి? ఇప్పుడు దానికి మౌనంగా ఉండటం పెద్ద సూపర్ క్వాలిటీయా? ఓరి మేము మెయింటెనెన్స్లు పోడు కానీ ఎందుకు అట్టుంటారు అసలు? నేను అడిగింది మిమ్మల్నేగా, ఈడ్చి కొడితే పుంజుడు జనం లేరా? మాట్లాడేది నేను, వినేది మీరు, అడిగితే మాత్రం ఓరి మెయింటెనెన్స్ ఏంది అది అసలు అవసరమా? అధ్యక్ష నువ్వు కూడా ఏమంటలేదు ఈ మధ్య. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. అట్లా ఉండకూడదండి, ఏకీపించాలి. స్టూడియోలో వాక్యం చెప్పినట్టు ఉంటుంది, నా కెమెరా ముందు కూర్చుంటుంటే అది ఎవరు ఉండరు. కాబట్టి ప్రియులారా అనాలి, ఎవరు లేడు. ఆ కెమెరా ఒకతే కెమెరా మీద కూర్చొని నవ్వుతూ ఉంటాడు. ఇప్పుడు మా ఇంతమంది జనాలను పెట్టుకొని కూడా మాకు అదే పరిస్థితి. ప్రభువునందు ప్రియులారా అంటే ఏందో పెద్ద. క్రైస్తవ్యంలో వాక్యం బాగా చదివిన వారికి, ప్రార్థన చేసే వాళ్ళకి, ఒక్క ఆదివారం కూడా మానకుండా వచ్చే వాళ్ళకి, ఉపవాసాలు ఉండే వాళ్ళకి చిన్న చిన్న ప్రైజులు ఇస్తున్నారంట. వీళ్ళకి దేనికి ఇద్దాం నాన్న? మౌనం. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేద్దాం. ఏమంటుంది దేవుని వాక్యం? అబ్రహాము యొక్క మనస్సు, అతని తీరు, అతని విధానం, అతని హృదయం, అతని పద్ధతి, దేవుడు మురిసిపోయాడు సార్. ఏం మనిషి ఇన్ని కష్టాలు ఇన్ని బాధల్లో ఉండగా నేను వస్తే ఏదో కష్టం చెప్పుకోవాలనే తాపత్రయం కాకుండా నాకేదో పెట్టాలని చూస్తాడేంటి మనిషి? ఇందాక అనుకున్నట్టుగా ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారు మన ఇంటికి వస్తే మనం కాస్త ఉత్తమంగా ఆతిథ్యం చేయడానికి ఏదో మర్యాద చేయడానికి ప్రయత్నం చేస్తాం. అదే యేసు ప్రభు మన ఇంటికి వస్తే మాత్రం అడగటానికే ట్రై చేస్తాం. అసలు ఆ భక్తుడు ఎవరో కానీ కనుక్కొని ఆ ఫోన్ అర్జెంటుగా సందా ఎత్తారా, లేదా మొదలు తొదలు నరికి దరికి చేరుస్తారా? ఇప్పుడు చంపేశారులే. ఇది ఆ అపవిత్రాత్మ విలవిల్లాడించి వెళ్ళిపోయింది. పోతా పోతా సైలెంట్గా పోతగా దేవుని ఆ చెప్పులు ఇడిచిన కాడే దాని అంతు తేల్చాలి పెద్ద ఆయన. అసలు అది మోగటం మహాపాపం. అమ్మో, దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. ప్రభువునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి ఆశ్చర్యపోయి, దేవుడు ఆనందపడి, దేవుడు గర్వపడా శభాష్ ఇద్దరే క్వాలిటీ ఏంటంటే పది తరాలకి సవాలుగా చెప్పే లక్షణం ఏంటంటే దేవునికి ఇవ్వాలి అనే ఒక మనసు అనండి.
వాళ్ళు అట్టన్నానని సందా మీదకి వెళ్ళేది మనసు. నేను చెప్పిన సందా గురించి కాదురా నాయన. దేవునికి ఆతిథ్యం ఇవ్వాలి, దేవునికి సంతోషాన్ని కలిగించాలి, దేవుణ్ణి మంచిగా హ్యాపీలా హ్యాపీగా ఫీల్ అయ్యేలా చూడాలి అనే ఒక తాపత్రయం చూసావు, అది క్వాలిటీ. ఆ మెల్లిగా జపానీ జాతర కూడా సందా కాడికి వచ్చాడు అనుకునేవు. నేను చెప్పింది అది కాదు. ప్రియులారా, మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. సరే, ఇచ్చే మనసు అనండి, ఎవరి కాడ ఉంది? మహాభక్తులారా మీకు ప్రణామములు. ఇప్పుడు ఎవరి గురించి ఇంతసేపు చెప్పింది? అమ్మ నాయనా. ఇచ్చే మనసు ఎవరికి ఉందండి? ఎవరికి ఇచ్చే మనసు? అదే అదే అది పద్దాక శారమ్మకి ఆగరమ్మకి అయితే బోలు మంది ఇస్తున్నారు. ఎవరికి ఇచ్చే మనసు? సరే, అది అయిపోయింది. రెండో పాయింట్కి వద్దాం. ఇతను అడగకపోయినా దేవుడు అతనికి ఉన్న లోటును జ్ఞాపకం చేసుకుని, నాన్న మళ్ళీ ఈ సంవత్సరం ఈ దినానికి దేవుడు మీ ఒడిలో కుమారుడు ఉంటాడని చెప్పాడు. అంటే అతనికి రావాల్సింది లోటు తీరినట్టేగా, కొరత పోయినట్టేగా, దుఃఖం తీరినట్టేగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను సొదొమకి వెళ్తున్నాను అని దేవుడు అంటే ఈ పెద్ద మనిషి ఏం చేయాలా? సరే ప్రభా అని తన ఇంటికి తను వెళ్ళిపోవాలా. కానీ అక్కడ రాసిన మాట ఏంటంటే, అబ్రహాము ఇంకను ఆయన సన్నిధి నిలిచి ఉండెను. ఇప్పుడు రెండో ప్రశ్న నాది, ఏం పని మీద నిలిచి ఉన్నాడు? అబ్రహాము ఇంకను యెహోవా సన్నిధిని ఎందుకు నిలిచి ఉన్నాడు? ఏమడగాలని ఉన్నాడు? ఏంటి ఆయన కష్టం ఏంటి, బాధ ఏంటి, దుఃఖం ఏంటి, గొడవ ఏంటి, గోత్రం ఏంటి? అడిగే మనిషి అయితే ఇందాక అడుగునుగా, నాకు ఫలాంది కావాలయ్యా, నాకు ఫలాంది కావాలయ్యా, నాకు ఫలాంది ఇవ్వయ్యా, ఫలాని ఇబ్బంది అయిందా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, వాగ్దాన పుత్రుని ఇవ్వండి ప్రభువా, గాయపడినటువంటి శారమ్మని స్వస్థపరచండి ప్రభువా, దుఃఖంలో ఉన్నటువంటి హాగర్ని దర్శించండి ప్రభువా, ఏడుతున్న పిల్లగాడిని చూడు ప్రభువా. చెప్పడానికి బోల్డ్ పాయింట్లు ఉన్నాయి, ఏం చెప్పాల, ఒక్క మాట చెప్పాల. ఆయనే జ్ఞాపకం చేసుకుని దర్శించి ఆ వాగ్దానాన్ని తేదీతో సహా కాయపరిచేశాడు. సంతోషం. ఎగిరి గంతేసి ఆనందం గీతాలతో ఇంటికి వెళ్ళిపోవలసిన టైంలో ఇంకెందుకు నిలుచున్నాడు మనిషి? ఇంకెందుకున్నాడు అక్కడ? సరే, అబ్రహాం ఇంకను ఆయన సన్నిధి నిలిచి ఉండెను. దాని నెక్స్ట్ మాట తెలుసా? అబ్రహాము ఆయనను సమీపించి, ఏమంటాడంట? ఇందాక నిలిచి ఉన్నాడు, ఇప్పుడు సమీపించాడు. దేవుని బిడ్డలారా, నేను మీకు మనవి చేసేది ఏంటంటే, మన కష్టం తీరిపోయాక, మన అవసరం తీరిపోయాక, మనకు చెప్పుకోవడానికి ఇబ్బంది ఏమీ లేనప్పుడు, కోరుకున్న వరం వచ్చి పడిపోయిన తర్వాత ఇంకా ఆయన సన్నిధిలో నిలిచి ఉండగలమా? ఆ కార్యం జరిగేదాకా ఎన్ని ఉపవాసాలు, ఎన్ని ప్రార్థనలు, ఎన్ని ఆన్లైన్ ప్రేయర్లు, అసలు మందిరం వదిలిపెడతామా? దేవునికి స్తోత్రం. ఆ కోరిన రేవుకు చేరాక, అద్భుతమైన వరం వచ్చాక, దేవుడు ఆశీర్వదించాక, అల్లెల్లు రండి మనము కొవ్వినది వధించి సంతోషించదము, యెహోవా మనలో గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. ఎవడు ఉన్న పిలుస్తామేక. ఎందుకంటే మనం కొవ్వింది కోసుకొని తింటా కూడా మనకు రెఫరెన్స్ ఉంది. ఏ ఇంట్రెస్ట్ ఉన్నాడుగా రెఫరెన్స్ దొరుకుతుంది దేవుని కృపలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎగిరి గంతేసి ఆనందించి కృతజ్ఞత కూడికి పెట్టుకోవాల్సిన సందర్భం కాదంటారా? అంత మంచి వాగ్దానం రాలేదా? ఆనందపడాల్సిన సందర్భమే కదా. మీకు అలాగే ఏలియా గారిని జ్ఞాపకం చేసుకోండి. నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా, నీవే దేవుడు అని, నేను నీ సేవకుని, నీ సెలవు చేతనే సమస్తము చేయుచున్నానని రుజువు చేయి ప్రభా అని ఒక్క మాట ప్రార్థన చేస్తే గగనమును చీల్చి అగ్నిని పంపి పశువును దహించి కట్టెలు బూడిద చేసి రాళ్ళు పిండి చేసి నీళ్ళే ఆరిపోజేసి తన సత్తా నిరూపిస్తే యెహోవా ఈ దేవుడు అందరూ కేకలేస్తున్న కత్తి పట్టుకుని నాలుగు వందల యాభై మందిని ఏ సురక్తమే జయం చిత్తకొట్టి అవతల పడేస్తే వీర విజయము నమోదు చేసిన తర్వాత ఏలియా ఏం చేశాట? కర్మేలు కొండకెక్కి రెండు కాళ్ళ మధ్యలో తలను పెట్టుకొని ఏడుస్తున్నాడంట. అదంత ప్రసవ వేదన పడి ఏడిచే టైమా? ఎవరిమైనా భారం కలిగి ప్రార్థన చేయొచ్చు, ఓకే, కానీ ఆ మూమెంట్ అలా ఏడిచే టైమా అసలు? మాట్లాడారా? ఏం టైం అది? కృతజ్ఞత కూడా టైము. దేవుడు మన ప్రార్థనలు ఆలకించాడు, ఆకాశాలు తెరిచాడు, అగ్నిని పంపాడు, పశువును దహించాడు, రాళ్ళు పిండి అయిపోయినాయి, యెహోవా దేవుడు నిరూపించబడింది, శత్రువులందరూ చనిపోయారు. రండి మనము సంతోషించి ఆనందించేదము, యెహోవా గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మా తక్కుడి ఆనందించుడి, కొవ్వినది వధించుడి అనే మూమెంటే కాదా? భక్తుల జీవితాలను కాస్త తీరిగ్గా జాగ్రత్తగా ధ్యానం చేస్తే మంచి సంతోషపడవలసిన టైంలో అందరూ ప్రేయర్లో గడుపుతున్నారు. సంతోషపడతలా. మీకు ఆ పాయింట్ అర్థమైంది ఓపిగ్గా ధ్యానం చేస్తే. నువ్వు అంటలేదు అంటలేదు కదా, దేవుని స్తోత్రం. అటనాలా? సొంతంగా మీరే చెప్తారని కదా, నేను చూస్తాం పద్నాలుగేళ్ళ మట్టే అది ఒకరు తయారయ్యారు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని సంగమ, దేవుని బిడ్డ, నా పాయింట్ ఏంటంటే, తన అవసరాలన్నీ తీరిపోయాక, తన ప్రార్థనలు జవాబు వచ్చాక, బాహాటముగా తన పట్ల దేవుడు నిరూపించబడ్డాక, అద్భుతం జరిగిన తర్వాత కూడా ఆనందించడానికి, కృతజ్ఞతలు చెల్లించడానికి, విందు చేసుకోవడానికి ఆనందంగా ఇంటికి వెళ్ళాల్సిన తరుణములో కూడా నిలిచి ఉన్న కారణం దేవుని యొద్ద ఉండటం తనకిష్టం అనే సింపుల్ పాయింటే కాకుండా దేవునికి నేనేమన్నా ఉపయోగపడగలనేమో. ఆమేన్. నేను ఇంటికి వెళ్ళిపోయి ఆనందంగా ఉండటం కాదు, ఇంకేమైనా ఉంటే నేనేమైనా చేయగలనేమో చూద్దాం, వెళ్ళిపోవటం. కొంతమంది కనీసం అంత సభ అయ్యాక వెయ్యి కుర్చీలు ఉన్నాయి, పదిహేను వందల కుర్చీలు ఉన్నాయి, కనీసం నా వంతుకు ఒక పది కుర్చీలు పక్కన పెడదామన్న మనసు కూడా ఉండని అద్భుత క్రైస్తవుడు సభలకు వస్తాడు చూడు, వింత మానవుడు క్రైస్తవుల్లో వాడు. ఆ మేం చెప్పగానే పోలీసు వారి చేత తరమబడుతున్న దొంగోడు కన్నా స్పీడ్కి వెళ్ళిపోతాడు ఇంటికి. ఇప్పుడు ఎందుకు అట్ట పరిగిపోయావు, ఏం చేస్తావు వెళ్ళి, ఏముండదు ఊరికే ప్రార్థన అయిపోయాక నేను ఉండండి అందరితో మాట్లాడడం అట్లా ఉండదు, వచ్చామా వెళ్ళామా అంటే అక్కడికి సూపర్ క్వాలిటీలో చెప్తాడు మళ్ళీ ఎదరు మనకాడు. ఇంత సభ కదరా, ఇంతమంది దైవజనులు వచ్చారు, ఇంతమంది వేరే వేరే సంఘాలు బిడ్డలు వచ్చారు, స్థానిక సంఘంగా మనకి ఏదైనా పరిచర్య ఉంటుందేమో, ఒక ఐదు నిమిషాలు ఉందో పోనీ, కనీసం చేత కాకపోతే ఇంకేమి కుర్చీలన్నా తీద్దాం, ఈ పరదాలు ఎత్తుదాం, చచ్చా పారిపోవటమే పారిపోవటమే. ఇంకొంతమంది భక్తులు ప్రార్థన చేసుకుందాం అనగానే లేచిపోతారు. అసలు ఇక ప్రార్థన చేసుకుందాం అంటే వాళ్ళ మూమెంట్ చూసి మోకరిస్తారేమో, మోకరించడం కాదు వెళ్ళిపోతామే. పోనీ అంతకన్నా ముందు అంత కరెక్ట్ వాక్య టైంకే వస్తాడు, వాక్యం అయిపోగానే వెళ్ళిపోతాడు. ఎందుకంటే నేను వాక్యం అంటే చాలా ఇష్టపడినాడు, నేను వాక్యాన్ని బాగా ప్రేమిస్తాను, వాక్యాన్ని బాగా ఇష్టపడతాను. వీడు చెప్పే క్వాలిటీలు చూస్తే మంచి భక్తుడు కాదు, నెంబర్ వన్ దొంగ, ఏ పరిచయం చేయడు వీడు. ఆ టయానికి వచ్చి పారిపోతాడు వీడు, అర్ధ రూపాయి పని చేయడు. పొన్ని పని చేయలేవు, నువ్వు బలహీనుడివి, ఓ పావుగంట ముందు వచ్చి ఈరోజు సేవకుని వాడుకోమని మోకాలేసి ఏడ్చేవు ఎప్పుడన్నా? ఈరోజు నా గ్రామంతో మాట్లాడని ప్రార్థన చేసావా? మనం వచ్చేప్పటికీ ఎదురుగుండా కుర్చీలో ఒకటన్నా ఖాళీగా ఉండాలా, ఆ కుర్చీలో కూర్చోవాలి దర్జాగా, కదలకుండా మెదలకుండా. ఏమండి సెంటర్లో గాంధీ తాత నుంచున్నట్టు నుంచుని పోయి ఇంటికి వచ్చేస్తామే. అబ్రాం గారి మనసు ఎట్టుంది తెలుసా? ఆయన ఎంతో కాలం ఎదురు చూసిన అద్భుతం జరిగిపోయింది, కార్యం అయిపోయింది, డేట్తో సహా చెప్పేసి మళ్ళీ ఈ రోజు గ్యారెంటీగా ఉంటాడు రా అబ్బాయి అని. ఇంకే హ్యాపీ చేసి హాగరు రండి, ఇంట పుట్టి అలవర్చబడ్డ యోధులారా రండి, మనము సంతోషించదము, హల్లెలూయా, సత్య ఆరాధన అనాల్సిన టైం అది.
ఇంకా అక్కడే అలాగ నుంచొని దగ్గర దగ్గరికి వెళ్తున్నాడు. ఇంకా తన నాకు నచ్చిన పాయింట్ చెప్పనా, తనకు కొరత ఉన్నప్పుడు, తనకి ఇంట్లో ఇబ్బంది ఉన్నప్పుడు, వాగ్దానం ఇంకా రానప్పుడు, ఆయనకి అన్నం పెట్టినప్పుడు కూడా దూరంగా నిలబడి చూస్తున్నాడు. కానీ సొదొమకి వెళ్తున్నాడు, ఎప్పటికి దగ్గరికి వస్తున్నాడు. ఏం మనసు అంటారు అసలు అది? ఎంత గొప్ప మనసు అండి. దేవునికి సంతోషం కలిగిద్దా లేదు మీరు చెప్పండి. తన అవసరాలన్నీ తీరిపోయి కష్టాలన్నీ లైఫ్ కొలిక్కి వచ్చాక కొర్రమైన జరిగినట్టు జారిపోతాడు, ఒకటి చేతికి దొరకడేక. అబ్రహాం ఇంకా దగ్గరికి వస్తున్నాడు, ఇంకా దగ్గరికి వస్తున్నాడు. నిలిచి ఉండి నెక్స్ట్ సమీపించి, మంచి కోపం మీద ఉన్నాడు, సోదం మీదకి వెళ్తున్నాడు. ఇలాంటి టైంలో దగ్గర ఉండకూడదు బాబు, దూరంగా ఉండాలి నాయన అనిపిస్తుంది. ఇంకా దగ్గరికి వెళ్తున్నాడు. ఏందా నీ గొడవ అంటే అంటే ఒకవేళ ఒక యాభై మంది ఉంటే యాభై మందిని కూడా పాపాస్తులతో కలిసి చంపేస్తావా అని మొదలెట్టాడు. మొదలెడితే ఎందుకు చంపుతాం, యాభై మంది ఉంటే వదిలేద్దాం అన్నాడు. నలభై ఐదు ఉంటే, నలభై ఉంటే అంటే ఏంటి మొండి ధైర్యమా? ధైర్యమేం లేదు, భయమే. నీతో మాటలాడ తెగించుచున్నాను అంటే భయమే, భయమే, ఇంకా లోపల టెన్షన్గానే ఉంది. అంటే దేవుడు మా ఇంటికి వచ్చాడు, మాతో చాలా క్లోజ్గా ఉన్నాడు, మేము భోజనం పెట్టాము, జతేసుకొని నడుస్తాం, మేము బాగా ఫ్రెండ్స్ అన్న పనికి మళ్ళీ ఫీలింగ్ ఏమి లేదు. ఇంటికి వచ్చినా దర్శించినా భయమే, ఆ జాగ్రత్త ఉంది. కొంతమందితో కొంచెం చనువిచ్చామా వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఏనన్నా బాగున్నావా అన్నామనుకోండి, ఇక్కడే ఉంటాడు, ఆడికి ఎతికితే కనపడ్డా మనకి. దేవుని వాక్యము ప్రేమించమంటుంది, ప్రేమించామో ఆడు అసలు మనకు కూడా కనపడ్డు, మన నెత్తి మీదే ఉంటాడు. అయినా ప్రేమించమన్నాడు యేసు ప్రభు. మా పిల్లగాళ్ళు నాకు చెప్తారు, అన్నా కొంచెం వాడు దూరం పెట్టాడు, ఎదవేసాలు ఎత్తున్నాడు అంటారు. మరి ఏం చేయను, యేసు ప్రభు ఏమో రే దూరం పెట్టబోకరా అంటాడు. నీకు తెలివితేటలేవు అతన్ని నెత్తినెక్కించుకుంటున్నాము అంటున్నాడు. మరి ఏం చేస్తాం, సిస్టమ్ అలాగుంది. లోపల భయమే, నీతో మాట్లాడాలంటే భయం వేస్తుంది, ప్రాణాలకు తెగించి మాట్లాడుతున్నాను, ఒక్కవేళ పది మంది ఉంటే ఏ గంటకో మాట మాట్లాడుతున్నా, యాభై అన్నో పద్దాకు వచ్చాను, పిచ్చాచాలేస్తున్నావు నువ్వు. ఇంత బేరమాడేవాడు ఒక్కడేనా ఇస్సాకు? ఇద్దరు పిల్లల్ని ఇవ్వచ్చుగా, వాళ్ళిద్దరు ఆడుకుంటారు, లేకపోతే నేనే ఆడించాల్సి వస్తుంది పెద్ద మనిషిని. అంటే దేవుని దగ్గర మాట్లాడే చనువున్న వ్యక్తి చెప్పుకోవటానికి పర్సనల్ విషయాలు బోల్డు ఉన్నాయి కదా, ఏమి చెప్పడం. ఎవడన్నా నశించిపోతాడంటే మాత్రం మొత్తం ఏదేసేసుకుంటాడు, ఇక చచ్చిపోతానికి తగ్గించేస్తాడు. అంటే తనకేమో అడగడు, ఇస్తే సరే ప్రభు అంటాడు. ఎవడైనా నశించిపోతాడంటే మాత్రం పేనాన్ని తెగించి అడ్డం పడిపోతుంటాడు. యేసు ప్రభుకి ఆ క్వాలిటీ నచ్చుదా నచ్చదా మీరు చెప్పండి. విపరీతంగా సంతోషం. అబ్బా ఏం మనిషి అబ్బా.
సరైనోడ్రా, ఇట్టుండాలిరా భక్తుడంటే అని లోపల లోపల సంతోషపడిపోతున్నాడు యేసు ప్రభు. సరే అది అయిపోయింది, సర్లే పది మంది ఉంటే ఓకే అన్నాడు. అప్పుడు ఇంత పర్యంతము అని వెళ్ళిపోవాలిగా. అప్పటికి వెళ్తా అప్పటికి వెళ్తలేదు. ప్రభు మాట్లాడి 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 దేవుడని యెహోవా అబ్రాహాముతో మాట్లాడటం చాలించి పరలోకమునకు వెళ్ళిపోయాను. అంతటా అబ్రాహాము అంటే దేవుడు వెళ్ళిపోతే తప్ప చెప్పాలి చెప్పాలి. ఒకసారి మా సంఘంలో జరిగిందట, వర్షిప్లో చాలా బలమైన అభిషేకం ప్రభు ఇచ్చాడు. ఒక గంట గంటన్నర పాటు అందరం అట్లాగా ఆరాధన చేసుకుని నీకు వాక్య పరిచర్య సమయం కూడా లేదేక, ఆ ముగించలేని పరిస్థితి, ముగించలేని పరిస్థితి. అందరూ ఆత్మను పొందుకున్నారు, కన్నీరు మున్నీరుగా దేవుని పాదాలు ముద్దాడుతున్నారు. ఒక చిన్నపాటి పరలోకం అయిపోయింది మందిరం. ఆరాధన ముగింపు సమయం అయిపోయింది, ఇక వాక్యం ఏం లేదు, ప్రార్థన చేసి ముగించేశాను. మరి సమయం అయిపోయింది కదా, వేరే సంఘానికి వెళ్ళాలి కదా. అందరూ కన్నీటితో ఆరాధనతో ఉన్నారు, పరవశిస్తూ ఉన్నారు. ఎంతకాలం మన దేవుని సన్నిధిలో గడిపాం, చాలా సంతోషం. ఎంతమంది సంతోషం సంతోషం దేవుని సన్నిధి అనుభవించారు, అనుభవించాం. దేవుని సన్నిధిలో మీకు ఎట్లా ఉంది, ఇటు జీవితం ఎట్టు గడపాలని పెద్ద మాకు ఇంకేం అక్కర్లేదు. వాక్యం చెప్పలేదని బాధపడుతున్నారు, అయ్యా ఏం లేదయ్యా, కానీ తృప్తి అయిపోయింది ఇవాళ. దేవుని సన్నిధి మన మధ్యలో ఉందా, చాలా బలంగా ఉందయ్యా అంటే నేనన్నాను, అటైతే మరి కాసేపు మళ్ళీ ప్రార్థన చేసుకోండి, ఇంత బలమైన దేవుని సన్నిధి మన మధ్యలో ఉంది కదా, నేను వేరొక సంఘం మళ్ళీ స్టార్ట్ చేయాలి కాబట్టి నేను వెళ్తాను, మీరు ప్రేయర్లో ఉండండి అని చెప్పి వెళ్ళిపోతే యాభై శాతం మంది వెళ్ళిపోయారు. నేను వెళ్ళిపోయిన ఐదు నిమిషాలకి నేను ఇంకా విమాన్ నగర్ చేరలో మా పాస్టర్ ఫోన్ చేసా, ఏంటి పరిస్థితి అంటే సగం మంది వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన సగం మంది కూడా కన్నీరు మునిగి ఏడిచిన వాళ్ళే, కింద పడి దొల్లేసిన వాళ్ళే, ఆ శక్తితో నింపబడ్డ వాళ్ళే, భాషలు మాట్లాడే వాళ్ళే. ఎందుకు చెప్తున్నాను, అందరూ పాపిష్టులు లోకస్తులు అంటలా. ఇంకనూ దేవుని సన్నిధిలో ఉండే మనసు ప్రజలకు ఉంటలా. చాలే, మంచి ఎక్స్పీరియన్స్ ఇవాళ చాలా అనుభవించాం చాలు. ఒకరోజు గట్టిగా అరగంట ప్రార్థన చేస్తే కడుపు నిండిపోద్ది. ఆ రోజు ఇవాళ అసలు దేవునితో గడిపాను రా, అసలు మూడవ ఆకాశమునికి వెళ్ళి ఇప్పుడే వచ్చా నేను అన్నట్టు ఉంటుంది. అబ్రహం గారికి ఎట్టని తెలుసా మూమెంట్? చాలే అని దేవుడు వెళ్ళాడు తప్ప ఈయన కదులుతలా. అంతటా దేవుడైన యెహోవా పరమునకు వెళ్ళిపోయాను. అప్పుడు అబ్రాహాము ఇంటికి వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా.
నేను మీకు చేసే మనం ఏమిటంటే, అబ్రహాము గారి విషయంలో దేవుడు మురిసిపోయినట్లుగా నేను భావిస్తున్న లక్షణాలు. దేవుణ్ణి అడిగే మనసు కంట దేవునికి ఇచ్చే మనసు ఎక్కువ ఉంది. రెండు, తన అవసరాలన్నీ తీరిపోయినా, తనకి ఏ కష్టం లేకపోయినా దేవుని సన్నిధిలో నిలిచి ఉండడం, ఆయన్ని సమీపించడం అని ఇష్టపడుతున్న క్వాలిటీగా ఉంది. తన కొరకు ఏమీ అడగని దేవుడు నశించిపోయి, అడగని అబ్రహాం నశించిపోయి ఆత్మలు మాత్రం ప్రాణాలకు తెగించి మరీ అడుగుతూ ఉన్నాడు. ఆమేన్, ఆమేన్. చివరికి ప్రార్థన ముగిస్తే దేవుడు ముగించాలి, నేను కాదు ముగించేది. దేవుడు ముగిస్తేనే అప్పుడు లేచి బయటకు వస్తాడు తప్ప, ఈయనకి చాలే ప్రభా చాలాసేపు అయిపోయింది వాళ్ళకి ప్రార్థన, రేపు చేసుకుందాంలే, ఇంకెళ్ళిరా బద్దాక నా గదిలో ఉంటేనే బాధపడతారు దోతలో, నువ్వు రేపు రా ప్రభువా సరిపెడదాం ఈ పూటకి, చాలే కొడక అని దేవుడు వెళ్తేనే దేవుడు అంటాడు, ఆ రోజుల్లో అబ్రహాం ఒకడు ఉండేవాడు అబ్బాయి, నేను అతన్ని దేవుణ్ణి అనిపించుకోవడం మాత్రం సిగ్గుపడతలేదు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నా దేవుడని దేవుడు మా ఊర్లో మిగతా వాళ్ళకి చెప్పాలా అనే కసి మీద ప్రార్థన చేయండి అంతే. మీ పక్కింటోడికి, ఇరుగింటోడికి, పొరుగింటోడికి దేవుడు కనపడే, అయ్య బాబాయ్ ఎవరు మీరు అని తలపడుతుంటే, మీ ఇంటి పక్కన ఉన్నాడే ఆ బిడ్డ దేవుడు నేను. అసలు దేవుడు అట్ట పరిచయం అయితే ఎట్లుంటుంది ఊర్లో? దేవునికి స్తోత్రం చెప్పండి. మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారికి దేవుడు కనబడి నేను ఫలాని వ్యక్తి దేవుడును నీతో మాట్లాడుతున్నాను అని చెప్పంటే తెల్లారిపాటికి అయ్యగారి గారి ఇంటి ముందు ఉండదు. ఏ రక్తం ఏం మెమోరాండం పట్టుకొని నువ్వు పోయేది ఆడుందరా నాయన, ఫలాని వాడి దేవుడు నేనంటే తెల్లారిపాటికి ఆయన మనుషులు ఉంటారు అక్కడ. ఎట్ట ఉండాల్సింది ఎట్ట తిరగబడిపోయింది ఆలోచించండి. మెమోరాండాలు పట్టుకొని, కాగితాలు పట్టుకొని, అవి పట్టుకొని నువ్వు లైన్లో నుంచి చూడడం సరిపోతుంది జీవితవంతం. అబ్రహాము గుడారం ముందుకి రాజుగారు వచ్చి నిలబడ్డాడంట. ఏంటా అని అంటే, నేను మీతో స్నేహం చేయడానికి వచ్చానండి, ఈ అర్పణ తీసుకోండి, ఈ గొర్రెలు తీసుకోండి, ఒంటలు తీసుకోండి, మన ఇద్దరం ఫ్రెండ్షిప్ అని ఒకసారి ఓకే ఒక్కసారి చేకండి ఇచ్చి భాయ్ భాయ్ అని అంటే చాలు వెళ్ళిపోతాను అంటాడు రాజుగారు. ఎందుకు లేని బాబు, మీరు పెద్దోళ్ళు, మేము చిన్నోళ్ళం, ఊరు బయట గుడి చేసుకుంటున్నాం, మీరు దేశానికి రాజుగారు పెద్దరాయికిని చేయబెడితే చేయగలిగిపోద్ది, నాకు ఎందుకులే అయ్యా, మీరు పెద్దోళ్ళు నాకు వద్దులయ్యా అన్నాడు. అంట కుదరదు. నువ్వు ఒక్కసారి బయటకు వచ్చి విలేకరులు అందరూ ఉన్నారు, షేక్ హ్యాండ్ ఇచ్చి హమ్ దోనో భాయి భాయి అని చాలు, ఏమొద్దు. లైన్లో నుంచున్నారు రాజులేసి రక్తం ఏం చేయ. క్వాలిటీ ఎట్ట మెయింటైన్ చేయాలో అర్థం చేసుకో. అబ్రహాము దేవుణ్ణి అనిపించుకుని నేను సిగ్గుపడువన్ను కానని ఆయన సాక్ష్యం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి.